Praise Lord. Good morning. Today's word, దేవుని యొక్క వాక్యము సామెతల గ్రంథము పన్నెండవ అధ్యాయము పదకొండవ వచనంలో ఇలా వ్రాయబడి ఉన్నది. తన భూమిని సేద్యపరచుకుని వానికి ఆహారము సమృద్ధిగా కలుగును, వ్యర్థమైన వాటిని అనుసరించువాడు బుద్ధి లేనివాడు. వా, ఇంగ్లీష్లో ఎలా రాయబడి ఉందో ఒకసారి చూద్దాం. A hard working farmer has plenty to eat, but it is stupid to waste time on useless projects. Once again, అందరు చూడండి. A hard working farmer has plenty to eat, but it is stupid to waste time on useless projects. ఈరోజు దేవుని యొక్క వాక్యంలో what are the useless projects, useless projects ఏంటి, వీటికి టైం ఎలాగా మనము వేస్ట్ చేస్తాము, దీనివల్ల నష్టం ఏం జరుగుతుందో చిన్న మాట చూద్దాము. తన భూమిని సేద్యపరచుకుని వానికి ఆహారం సమృద్ధిగా కలుగును. He who tills his land will be satisfied with bread. అనగా ఏ హార్డ్ వర్కింగ్ ఫార్మర్, కష్టపడి పనిచే కష్టపడడం అంటే హార్డ్ వర్కింగ్ అంటే ఏంటి అసలు? హార్డ్ వర్కింగ్ అంటే లేబరా? హార్డ్ వర్కింగ్ అంటే బరువులు మోయడమా? No, hard working is nothing but hard working అంటే సేద్యపరచడం. సేద్యపరచడం అంటే వైజ్గా పని చేయడం. ఎందుకంటే కింద వచనం ఏం చెబుతుందంటే యూజ్లెస్ ప్రాజెక్ట్స్ మీద టైం ఇన్వెస్ట్ చేయడము, దానికి ఆపోజిటే hard working. Hard working is nothing but hard working అంటే బలమైన పనులు చేయడాన్ని హార్డ్ వర్కింగ్ అనము. జ్ఞానము కలిగి జ్ఞానముతో చేయి వాటిని, అనగా ఏవి యూజ్లెస్ ఏవి యూజ్ఫుల్లో తెలుసుకొని ఎక్కడ టైం ఇన్వెస్ట్ చేస్తున్నామో ఆ టైం ఇన్వెస్ట్ చేయడానికి ఉపయోగించేటటువంటి జ్ఞానము, అండర్స్టాండింగ్ని హార్డ్ వర్కింగ్ అంటాము. When you understand what is useful, what is useless, ఏది ఉపయోగకరమైందో ఏది ఉపయోగకరం కానిదో ఆ రెండింటిని మధ్యలో ఆలోచించే తలంపే హార్డ్ వర్కింగ్. అయితే ఎప్పుడైతే మనము తన భూమిని సేద్యపరచుకుంటామో, అనగా మనం ఎప్పుడైతే హార్డ్ వర్క్ చేస్తామో మన భూమి అనగా మన యొక్క బ్రెయిన్, మన యొక్క తలంపులు, మన యొక్క ఆలోచన విధానము, వీటిని ఎప్పుడైతే మనము వర్క్ చేస్తామో, హార్డ్గా వాటి మీద ప్రెస్ చేసి ఎంఫసైజ్ చేసి వాటిని పనిలో పెడతామో, అప్పుడు అది సేద్యపరచడము, ఫార్మింగ్ చేయడము, అందులో నుంచి నీకు హార్వెస్ట్ వస్తుంది, దాని నుంచి నీవు తిని బ్రతుకుతావు. It is all about our brain. ఉదయకాలమే లేచి మనం ఏమి ఆలోచిస్తున్నామో, ఏ పని చేయాలనే, ఎక్కడ టైం అయితే ఇన్వెస్ట్ చేస్తామో అది మనకు హార్వెస్ట్గా, మనకు బ్రెడ్గా తినడానికి, అది శాలరీ రూపంలో అవ్వచ్చు, బిజినెస్ రూపంలో వచ్చే ప్రాఫిట్స్ అయినా అవ్వచ్చు. Any profit profit you call it loss. ఒకవేళ అది నష్టం అని నువ్వు అంటావు, కానీ నష్టం అనేది కూడా ప్రాఫిటే. ఎందుకంటే మనం దాని మీద వర్కౌట్ చేసాం. ఎలా వర్కౌట్ చేసామంటే ఇక్కడ ఏమనుందంటే, but it is stupid to waste time on useless projects. What are the useless projects? మనందరికీ తెలుసు, nowadays so many people are engaged in social media. You are wasting your time on useless project. People, ఈరోజు నేను ఉదయకాలం లేచి ఈ వీడియో మీకు ఇస్తున్నాను, లేదా ఈ దినం మీకు ఈ వాక్యం అందిస్తున్నా. ఇది నీకు యూస్ఫుల్ అయితే, ఇది నీకు యూస్ఫుల్ అయితే దీని నుంచి నీకు ప్రాఫిట్స్ వస్తాయి. ఒకవేళ ఇది యూస్లెస్ అయ్యి ఉంటే నీ టైంని వేస్ట్ చేసావు, ఇన్వెస్ట్ చేసావు వేస్ట్గా. కాబట్టి ఈ ఉదయకాలంలో లేదా ఈ డే నుంచి ఈ దినం మొదలుకొని you do one thing, ఒక పని చేయండి. నీ యొక్క టైము ఉపయోగకరమైన వాటి మీద హార్డ్ వర్క్ చేస్తే, లేబర్ చేస్తే నీవు, నీ కుటుంబము, నీ గుడ్ ఫెలోషిప్ బాగుపడతారు. కుటుంబంలో అన్ని విషయంలో సమృద్ధి ఉంటుంది. లేదు useless projects, people are bringing projects, useless projects తీసుకొస్తున్నారు. ఒకవేళ అది నీ ఫ్రెండ్స్ అయ్యి ఉండొచ్చు, నీ ఫ్యామిలీ అయ్యి ఉండొచ్చు, లేదా ఇంకొక ఇంకొక వ్యక్తి అయి ఉండొచ్చు. ఏదైనా ఉపయోగం లేనటువంటి ఒక పెద్ద పని నీకు తీసుకొచ్చి నీ టైం వేస్ట్ చేస్తుంటే నీ ఇంట్లో, నీ ఒంట్లో, నీ జీవితంలో యూస్లెస్ థింగ్స్ అనేవి అక్యుములేట్ అయ్యి నింపబడి అది ఒక బ్యాంక్ బ్యాలెన్స్గా మారుతుంది. దీన్ని అవాయిడ్ చేయాలంటే the only thing నువ్వు చేయాల్సింది మన ప్రభువైన యేసుక్రీస్తు వారి సహాయం చేత రెన్యూ your mind. నీ మనసు మారి నూతన పరచబడుట వలన నీవు అన్ని విషయంలో సమృద్ధిగా జీవించగలవు. అటు కృప దేవుడు ఈరోజు మీకు, మీ కుటుంబానికి అనుగ్రహించును గాక. God bless you. Thank you.